అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం టిఫిన్లు చేశారు? నేనైతే ఈరోజు బ్రెడ్ ఉందండి ఇంట్లో, బ్రెడ్ ఒకటి వేయించుదాం అనుకున్నా. మా అమ్మాయి ఏంటంటే శాండ్విచ్ చేయమ్మా, చాలా రోజులు అయింది చేయక అని చెప్పేసి అడిగింది. మొన్న శనివారం రోజు చేశాను కానీ ఆమె తినలేదు ఆ రోజు. అందుకని ఈరోజు చేయమని చెప్తే సర్లే ఇంకా టిఫిన్కి గుని వాళ్ళకి తినేస్తారు కదా అందరూ అని చెప్పేసి ఇందా నా దగ్గర కూరగాయలు కూడా ఎక్కువ లేవండి. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకే ఉంది. సరే ఉండబట్టుతోనే చేద్దాం కదా అని చెప్పేసి సాసులు అయితే ఏమేయనండి నేను, అందుకని ఉండే దాంతో చేసుకుందామని చెప్పేసి ముందుగా క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకు ఇట్లా మిక్సీ పట్టు సారీ తుడుము పట్టుకునే బాగుంటుంది. నేను తుడుము పట్టకుండా ఇలా చేసేస్తున్నాను. దీంట్లో కూడా మంచిగా ముక్కలు ముక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా బాగా పొడి పొడిగా వస్తుందండి. మనకు ముద్దగా మనకు మిక్సీ వేస్తే ముద్ద కూరలాగా వస్తుంది కదా, అలా రాదనమాట. చక్కగా పొడి పొడిగా వస్తుంది. కొన్ని కొన్ని వేసుకోవాలన్నమాట, అన్నీ ఒకసారి వేస్తే ఇట్లా స్టక్ అయినట్టు ఉంటుంది. అందుకని కొన్ని కొన్ని వేసుకుంటూ నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముందుగా క్యారెట్ బాగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కూడా అలా రుబ్బుకున్న తర్వాత కొన్ని అంటే ఒకేసారి ఒకేసారి వేస్తే ఎక్కువ అయిపోయి కొంచెం స్టక్ అయినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుందాము. ఆ తర్వాత నా దగ్గర కొత్తిమీర లేదన్న కదా, కరివేపాకు ఉప్పు వేసేసుకొని చక్కగా కలిపేద్దామంటే మొత్తం అన్నీ కలిసేంత వరకు చిన్న చిన్న ముక్కల్లాగా ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనకు సరిపడంత ఉప్పు, అంటే బ్రెడ్లో ఉంటుంది ఆల్రెడీ, కొంచెం చూసుకొని వేసుకుందాం ఉప్పు. ఉప్పు వేసేసి ఒకటిన్నర స్పూన్ వేసానండి నేను. ఒకటిన్నర స్పూను మంచి పెరుగు, గట్టి పెరుగు మన దగ్గర పుల్లగా ఉండకుండా మంచి ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి. పుల్లగా ఉంటే మాత్రం పుల్లగా అనిపించి ఏదోలాగా అవుతుంది. ఇప్పుడు నేను మూడు స్పూన్లు పెరిగేస్తాను. ఆ క్వాలిటీకి మూడు స్పూన్లు పెరిగేస్తాను మన క్యారెట్కు, ఉల్లిపాయలు వాటికు. ఇప్పుడు మళ్ళీ బౌ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు రౌండ్లు తిప్పుదామండి. రెండు రౌండ్లు తిప్పితే మంచిగా పెరుగు, క్యారెట్ అన్నీ చక్కగా కలిసిపోతాయి ఈ విధంగా. ఇప్పుడు మధ్యలో మనం బ్లేడ్ తీసేసుకొని స్పూన్తో బాగా కలిపేసుకొని మనం బ్రెడ్ బ్రెడ్ ముక్కలకు పెట్టేసుకొని ఓవెన్ ఉంటే ఓవెన్లో వేయించుకోండి. లేదు అంటే కానీ నన్ను అడిగితే ఓవెన్ కంటే మన పెన్నె బెస్ట్ అండి. ఓవెన్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఎంత తక్కువలో పెట్టుకున్నా కానీ కరకరలాడుతుంటే గట్టిగా మాడిపోయినట్టుగా ఏదో గట్టిగా ఉంటుంది, శాండ్విచ్ తిన్నట్టు అనిపించదు. ఇలా అయితే మంచిగా మెత్తగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అందులో ఇంకా మంచిగా ఈ పెరుగు, ఉల్లిపాయలు, క్యారెట్, అల్లం ముక్కలు కూడా వేసానండి. మన దగ్గర ఇంకా ఏమైనా బీట్రూట్ ఉన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది. క్యాబేజ్ కానీ బీట్రూట్ అయినా కొత్తిమీర ఇలాంటి మనం ఏ కూరగాయలు తినగలిగే కూరగాయలు, ఆలుగడ్డ కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇంతకుముందు అన్నీ వేసాను, ఆలుగడ్డ వేసాను, బీట్రూట్ వేసాను, కాలీఫ్లవర్ వేసాను, క్యాబేజ్. కాలీఫ్లవర్ ఎలా వేస్తారు ఎలా బాగుంటుంది అనుకోవచ్చు. అలా కాలీఫ్లవర్ ఉడకబెట్టేసుకొని ఉప్పు పసుపు వేసి ఆ ముక్కలు కొంచెం లైట్గా వేసుకుంటే బాగుంటుందండి తినేటప్పుడు మంచిగా మనకు. అది నెక్స్ట్ టైం చూపిస్తానండి ఎలా చేసిన కాలీఫ్లవర్. అంటే శాండ్విచ్లో ఇట్లా కూడా చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఒకేలాగా ఎందుకు ట్రై చేయడం అన్నట్టుగా కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయ, క్యారెట్, క్యాబేజీ ఇలాంటి అప్పుడు ఎక్కువ వేసుకుంటే అదే వేస్తాం, కానీ ఈ ఉల్లికాడలు ఇలాంటి మనము ఎప్పుడు ఏం కదా, అందుకని కొంచెం ఏదైనా కొద్దిగా చూడడానికి బాగుంటుంది, కొంచెం హెల్త్కి సంబంధించిందే కదండి కూరగాయలు ఏదైనా మంచిదే కదా, అవి కూడా వేసుకోవచ్చు.
అలా ఒకసారి చూపిస్తానండి. ఇప్పుడైతే ఇలా చేసేస్తాను ఎప్పట్లాగానే అనమాట. కాకపోతే ఎప్పుడు చాలాసార్లు చేస్తాను, నేను వీడియో అయితే పెట్టలేదు. ఎందుకో నాకు ఈరోజు అనిపించింది. మొన్న కూడా చేస్తాను, సాటర్డే రోజు కూడా చేశాను, తీయలేదు. ఈరోజు సరే తీద్దాం, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటుందేమో, ఉపయోగపడుతుంది కదా, పిల్లలకి పెట్టుకుంటారు కదా అన్నట్టుగాని, తెలియని వాళ్ళకండి, తెలిసిన వాళ్ళకని కాదు, అలా చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చిన్న వీడియో తీస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఇలా చేయండి, చేసుకోండి మీరు కూడా. పిల్లలు ఇష్టంగా తినేది ఏంటంటే ఇలాంటివి మనకు బయట తెచ్చుకుంటే, ఎందుకంటే బయట వాళ్ళు సాసులు ఏదేదో వేస్తారు, సీజన్ అంటే అది మంచిది కాదు కదండి. టమాటా సాస్ అయినా చిల్లీ సాస్ అయినా అవి మంచిది కాదు. కాకపోతే మన దగ్గర ఉన్నదాంతోనే ఇలా విధంగా చేసుకుంటే వాళ్ళకు కూడా ఫస్ట్ టైం, మనకు ఫస్ట్ టైం చేసినప్పుడు టేస్ట్ తెలియకపోయినా రెండోసారికి తింటారు. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎన్నిసార్లు చేసినప్పుడల్లా బ ఎందుకు బయట తెచ్చుకోవచ్చు కదా అని అనేవాళ్ళు మా పిల్లలు. అలవాటు అయిపోయింది, తింటూ తింటూ మళ్ళీ ఇంకా వాళ్ళే అడుగుతున్నారు చేయమని చెప్పేసి. అందుకని ఒకటి రెండు సార్లు తినకపోయినా మూడోసారికి అయితే తింటారు. కానీ చాలా బాగుంది అబ్బా నిజంగా, మంచిగా కొంచెం కారకారంగా కొంచెం లైట్గా షుగర్ కూడా వేసుకోండి. షుగర్ వేసి నేను చూపించాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, నచ్చుతుంది అనుకుంటాను.